నమస్తే, AP10 news కి స్వాగతం. నేను సుమలత. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్ర ప్రభుత్వం తమ డిమాండ్లను నెరవేర్చాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కావలి ఆర్డీఓ కార్యాలయం ఎదురుగా అంగన్వాడీలు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. కావలిలో 22 రోజుల నుంచి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలుపుతూ అంగన్వాడీలు నిరాహార దీక్షలు చేస్తున్నారు. ఈ మేరకు మంగళవారం నాడు నాయి బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఉప్పుటూరి బాల గురుస్వామి, ఎస్ఎస్ఎల్ టీడీపీ జిల్లా అధ్యక్షులు కాకి ప్రసాద్ అంగన్వాడీల దీక్షకు మద్దతు తెలిపారు. పాదయాత్రలో అంగన్వాడీలకు ఇచ్చిన హామీలను తుంగలో తొక్కారని మండిపడ్డారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల న్యాయమైన కోరికలను నెరవేర్చాలన్నారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర కార్యదర్శి పెనుబాపల వెంకటేశ్వర్లు, పట్టణ అధ్యక్షులు మాధవరావు, ప్రధాన కార్యదర్శి ఉప్పుటూరి మల్యాద్రి, చెన్నకేశవులు, వరప్రసాద్, బాలకృష్ణ, రసూల్, లోకేష్ తదితర నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన అంగన్వాడీ టీచర్లు నిరసన కార్యక్రమం, ధర్నా కార్యక్రమం మొదలుపెట్టి నేటికి 22 రోజులు అవుతుంది. వారి న్యాయమైన కోరికలు, డిమాండ్లు తీర్చకుండా అధికారంలోకి రాకముందు మాట తప్పను మడమ తిప్పనని చెప్పిన జగన్మోహన్ రెడ్డి తెలంగాణ ప్రభుత్వం కన్నా ఒక 1000 రూపాయలు నేను ఎక్స్ట్రా ఇస్తానని చెప్పి ఈరోజు తాడేపల్లి ప్యాలెస్లో పడుకొని ఒక మొద్దు నిద్రపోతున్న జగన్మోహన్ రెడ్డి ఎమ్మటే నిద్రలేసి మా అంగన్వాడీ టీచర్లు ఆయమ్మలకి వారి న్యాయమైన కోరికలు 11,000 రూపాయల వరకు ఆయమ్మలకి, 26,000 వరకు టీచర్లకి తక్షణమే మీరు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. లేదంటే రాబోయే రోజుల్లో మీరు ఏవైతే మాటలు మాయ మాటలు చెప్పి ముద్దులు పెట్టి గుద్దులు గుద్ది ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మాట తప్పావో నిన్ను ఆయమ్మలు పిడిగుద్దులు గుద్దే రోజు నీకు దగ్గరలోనే ఉంది మిస్టర్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. టీచర్లకి ఈరోజు మద్దతు తెలియజేయడానికి నాయి బ్రాహ్మణ సేవా సంఘ రాష్ట్ర అధ్యక్షులుగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మా నాయి బ్రాహ్మణ సోదరులు, బీసీ సోదరులు, అలాగే ఎస్ఎస్ఎల్ నెల్లూరు పార్లమెంటు ప్రసాద్ గారు, మేమందరం కలిసి వచ్చి ఈరోజు వీళ్ళకి 22 రోజుల నుంచి దీక్ష చేస్తున్నటువంటి అంగన్వాడీ టీచర్లకి మా వంతు సహకారం, మద్దతు పూర్తిగా తెలియజేస్తున్నామని చెప్పి పత్రికా ముఖంగా ఈరోజు అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP10 news.